అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ధనుర్మాసం వచ్చిందంటే చాలు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది నెలగంట ముగ్గులు వేసేద్దామని. ఈ ముగ్గు నిన్న రాత్రి నుంచి ప్రాక్టీస్ చేసి ఇవాళ ఉదయాన్నే వేశాను అనమాట. ఇవాళ ఆదివారం, అందుకని చాలా తీరిగ్గా ముగ్గేశాను. చిన్నప్పుడైతే ఏక బిగిన ముప్పై నలభై ముగ్గులు వేసేదాన్ని. మా నాయనమ్మ నాకు నేర్పించిన నెలగంట ముగ్గులు ఇప్పుడు అన్నీ మర్చిపోయాను. ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి ముగ్గుల్ని చూసి నేర్చుకొని వేస్తున్నాను అనమాట. సో ఇది ఇవాల్టి ముగ్గు. లాస్ట్ ఇయర్ ఈ టైంకి ఢిల్లీలో ఉన్నాను, అసలు ముగ్గులు వేయడానికే కుదరలేదు. కానీ ఈసారి బాల్కనీ దొరికింది, తులసి మొక్క మా ఆయన తెచ్చిపెట్టారు కాబట్టి కొంచెం అలా అన్నీ ప్రొక్యూర్ చేసుకొని మొత్తానికి ఇవాళ పూజ చాలా తాపీగా, చాలా తీరిగ్గా, చాలా హాయిగా చేసుకున్నాను. అలాగే ముగ్గు మీదే తులసి మొక్క దీపం పెట్టాను, ఎందుకంటే స్పేస్ కన్సర్న్స్ వల్ల. ఇంకొన్ని రోజుల్లో ఎలాగ అమ్మాళ్ళ ఇంటికి వెళ్తున్నా ఎర్రగా తీసేస్తా ముగ్గులు. సంక్రాంతి అంటేనే ముగ్గులు చితగ్గొడేస్తాను, ఇలా అలా ఉండదు. మా వీధిలో వచ్చేవాళ్ళు పోయే వాళ్ళందరూ వామ్మో అనేంతలా వేస్తాను అనమాట ముగ్గులు.